Hello friends, good morning. ఈరోజు ఉదయం మీరు ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు? అలాగే మధ్యాహ్నం అవుతుంది కదా, లంచ్ ఏం చేశారో కామెంట్ చేయండి. మేమైతే ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ కలిపి ఒకేసారి తింటున్నామండి. ఇప్పుడే మధ్యాహ్నం తినేస్తున్నాము. ఈరోజు సోమవారం కాబట్టి ఒకే పూట తినేస్తాము. ఇక పానకం పూరి చేసుకుంటున్నాం తెలంగాణ స్టైల్లో. మాది తెలంగాణేనండి, అందుకని మా తెలంగాణ స్టైల్లో మేమైతే పానకం పూరి చేసుకుంటున్నాం. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం. ఈ సీజన్లో మామిడి పండ్లు వస్తాయి, కంపల్సరిగా ఇలానే చేసుకుంటాము. ఎక్కువ ఇదే చేసుకుంటామండి. పెళ్ళిళ్ళు ఉన్నా, ఫంక్షన్స్ ఉన్నా, ఇలా ఉపవాసాలు ఉన్నా కానీ ఇలా పూరి పానకమే చేసుకొని తింటాము. మాకైతే చాలా ఇష్టం, అందరు ఇష్టంగా తింటారు. ఇక ఈ సమ్మర్లో ఏదైనా స్వీట్ తినాలనిపించినా కానీ వెంటనే ఇలా పానకం పూరి చేసుకుంటాం, లేదంటే చపాతీ చేసుకుంటాము. చాలా ఇష్టంగా తింటారు, అందరికి ఇష్టం అండి. ఇక సమ్మర్ మొత్తం ఇలానే ఎంజాయ్ చేస్తాం. ఒక రోజైతే పూరి తింటాం, ఒకసారి చపాతీ తింటాం, ఒకసారి పాపడాలు ఉంటాయి కండి, అప్పడాలు, వాటితో కూడా తింటాము. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, వెరైటీగా ఉంటుంది టేస్ట్ అయితే. ఇక మా ఇంట్లో ముగ్గురం తోటి కోడలం అని చెప్పాను కదండి, ముగ్గురం కలిసి ఇలా చేసుకుంటాము. ఒకరైతే పూరి చేస్తారు, ఒకరైతే పూరి కాలుస్తాము, ఒకరైతే జ్యూస్ చేస్తాము. ఇలా ముగ్గురం కలిసి చేసుకుంటాం. తర్వాత వంటలు కూడా అందరం కలిసి చేసుకుంటాము. ఒకే చోట కూర్చొని చక్కగా తింటామండి. మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా మీకు ఇలా నచ్చుతుందో, నచ్చితే కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో, ఎవరైనా ఉంటారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మేమైతే చక్కగా చేసుకొని ఎంజాయ్ చేస్తున్నాము. ఇక మీరు కూడా చేసుకొని తినండి. చూడండి ఎలా కలిసి తింటున్నాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching my video.